9,000 కోట్ల రూపాయలు రైతు భరోసా కార్యక్రమంలో భాగంగా.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరైతే మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అయితే మాటలు అయితే విన్నారు కదా, ఏ విధంగా రైతు భరోసా సంబంధించిన 9,000 కోట్లని 9 రోజుల్లో పూర్తి చేస్తానని చెప్పారు కదా. మరి ఇప్పుడు ఫిబ్రవరి 18వ తారీఖు అయితే వచ్చింది కాబట్టి ఈ రోజున ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే ఇలాంటి మీ మెసేజ్ అనేది మీ అకౌంట్లో వస్తుందా రాదా అని ఒక్కసారి మీరు చూసుకోవాలండి. ఎందుకంటే డబ్బులు పడిన తర్వాత ఈ విధంగా రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నట్టు మనకైతే మెసేజ్ అయితే రావడం అయితే జరుగుతున్నాయి కాబట్టి సో ఎంతమంది రైతుల ఖాతాలో ఈ యాసంగి సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద ఆర్థిక సాయం చేస్తుంది ఈసారి మన కాంగ్రెస్ గవర్నమెంట్, దాని గురించి కూడా మనమైతే పూర్తి సమాచారాన్ని ఈ రోజు వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా లాస్ట్ వరకు చూడండి. ఎందుకంటే చాలా ఆశలు అనేది మన రైతన్నలు యాసంగి పంట మీద పెట్టుకున్నారు కాబట్టి సో దాని గురించి పూర్తి సమాచారాన్ని మన ఛానల్ తరఫున మీకు అందించడం అయితే ముఖ్య లక్ష్యం పెట్టుకున్నాం కాబట్టి అందిస్తూ ఉంటానండి. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ అయితే చేద్దాం. మీరైతే చిన్న లైక్ అయితే ఇచ్చి మీ తోటి రైతన్నలు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే ఈ వీడియో అనేది షేర్ అయితే చేసేయండి. ఓకేనండి. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం యాసంగి పంటలకైతే పెట్టుబడి సాయం కింద ప్రభుత్వం అయితే సిద్ధమైతే. ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఇప్పుడు హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే విడుదల చేస్తామని సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అయితే చెప్తున్నారండి. మున్సిపల్ ఎలక్షన్ అయిన తర్వాత వెంటనే మీకు ఎలక్షన్ కోడ్ ఎత్తేస్తారు కదా, అప్పటి నుంచి రైతుల ఖాతాలో యాసంగి సంబంధించిన పంటలకైతే 6,000 రూపాయల చొప్పున పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు ఇస్తామని చెప్పిన తర్వాత ఇప్పుడు నిన్నటి నుంచి మన తెలంగాణలో మున్సిపల్ ఎలక్షన్ కూడా మొత్తానికి ఎలక్షన్ కోడ్ అయితే లేపేశారు కాబట్టి ఇప్పుడైనా హామీ ఇచ్చిన విధంగా రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయంటే దాదాపుగా నిన్న 17వ తారీఖు నుంచి రైతుల ఖాతాలో యాసంగి సంబంధించిన పంటలకైతే పెట్టుబడి సాయం కింద డబ్బులు అందిస్తామని చెప్పి ఇప్పుడు దాకా ఒక రూపాయి కూడా రాలేదని ఇప్పటికే చాలా మంది రైతన్నలు అయితే చెప్తున్నారండి. సో వాస్తవంగా చెప్పాలంటే ఎలక్షన్ ఉన్నప్పుడే మాత్రమే మన రైతులు గుర్తు వస్తామా ఈ ప్రభుత్వానికి, లేదంటే గుర్తురామా అని ఇప్పటికే చాలా మంది రైతులు అయితే మాట్లాడుతున్నారు. సో ఏది ఏమైనా సరే ఇప్పుడు హామీ ఇచ్చిన విధంగా రైతుల ఖాతాలో డబ్బులు వస్తున్నాయంటే ఆర్థికంగా సాయం చేయడానికి అయితే మనమైతే ముందుకైతే వస్తున్నాం అని వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు అలాగే మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అయితే ముందుకైతే రావడం అయితే జరిగిందండి. వాస్తవంగా చెప్పాలంటే ఇప్పుడు మన తెలంగాణలో సన్న ఓట్లు ఎవరైతే పండిస్తున్న రైతులు అయితే ఉంటారో వాళ్ళకైతే నిన్న నుంచి బోనస్ డబ్బులు అయితే విడుదల చేయడం అయితే జరుగుతుందండి. సో దాదాపుగా ఒక 500 కోట్ల రూపాయల వరకు అయితే మన తెలంగాణలో ఉన్న రైతుల ఖాతాలో డబ్బులు విడుదల చేయాలి అనే ఒకే ఉద్దేశంతో నిన్నైతే విడుదల చేశారు. మరి అదే 500 కోట్లు ఈ వారం రోజుల్లో నడిపించి మరి ఎంపీటీసీ జెడ్పీటీసీకి ఎలక్షన్కి వెళ్ళిపోతారా లేదా అని కొంతమంది రైతులు అయితే అంటున్నారు. మరి కొంతమంది రైతులు అయితే యాసంగి సీజన్ సంబంధించిన డబ్బులు తప్పనిసరిగా ఈ ఎలక్షన్ ముందు విడుదల చేస్తేనే మళ్ళీ కాంగ్రెస్కి అయితే ఏదైనా ఉండవచ్చు, లేదంటే ఈసారి అయితే చాలా వ్యతిరేకంగా ఉండే అవకాశం అయితే ఉందని కొంతమంది రైతులు అయితే చెప్తున్నారండి. సో ఏది ఏమైనా సరే ఇప్పుడు మన తెలంగాణలో ఈ రోజు ఫిబ్రవరి 18వ తారీఖు నుంచి రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు వచ్చే అవకాశం అయితే కనిపిస్తున్నాయండి. ఒకవేళ మన ఖాతాలో వచ్చేసి డబ్బులు పడిపోతే మాత్రం మీకు ఈ విధంగా మెసేజ్ అనేది రావడం అయితే జరుగుతుంది. మీరైతే దీని అయితే తప్పనిసరిగా గుర్తుంచుకోండి, ఓకేనా? సో ఇలాంటి సమాచారాల కోసం మన ఛానల్కి అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. So thank you for watching friends. జై హింద్.